గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విభూతి యోగము 12వ శ్లోకం. అర్జున ఉవాచ పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవం అజం విభుం. అర్జునుడు స్వామికి నమస్కరిస్తూ అంటున్నాడు, నీవు పరబ్రహ్మవు, పరంధాముడవు, పరమ పవిత్రుడవు, సనాతనుడవు, దివ్య పురుషుడవు, దేవదేవుడవు, జన్మరహితుడవు, సర్వవ్యాపివి అని మహర్షులు కీర్తిస్తూ ఉంటారు. అంటే అర్జునుడు పరమాత్మని కీర్తిస్తూ ఉంటే మహర్షులు విని తెలుసుకున్నాడు అనమాట. అర్జునుడు ఏదో ఇప్పుడు భగవద్గీత విని పరమాత్మకు భక్తుడు అవ్వలేదండి. మొదటి నుండి కూడా అర్జునుడు పరమ భాగవతోత్తముడు. ఎంతో మంది మహర్షులు పరమాత్మ కళ్యాణ గుణాలను, పరమాత్మ యథార్థ స్వరూపాన్ని గానం చేస్తూ ఉంటే, కీర్తిస్తూ ఉంటే అర్జునుడు ఎన్నోసార్లు విని తరించాడు. దానిని ఇప్పుడు గుర్తు చేసుకుంటూ స్వామికి చెప్తున్నాడు. ఈ శ్లోకానికి ఆదిశంకరులు రాసిన భాష్యం కూడా ఒక్కసారి మీకు చదివి వినిపిస్తాను. పరం బ్రహ్మ పరమాత్మ పరం ధామ పరం తేజ పవిత్రం పావనం పరమం ప్రకృష్టం భవాన్ పురుషం శాశ్వతం నిత్యం దివ్యం దివిభవం ఆదిదేవం సర్వదేవానాం ఆదౌ భవౌ దేవం అజం విభుం విభవనశీలం ఈదృశం. నీవు పరమాత్మ, పరమ తేజము, పరమ పావనము, నిత్యమైన దివ్య పురుషుడవని, దేవతలందరిలో మొదటివాడువని, అజుడవని, సర్వవ్యాపకుడవని శంకర భగవత్పాదాచార్య స్వామి వారు ఎన్నో భాష్యం రాశారు. ఆదిశంకరులే నీవు దేవతలలో ప్రథముడవి, సర్వవ్యాపివి, పరబ్రహ్మవు, పరమాత్మవు, పరంజ్యోతివి, ఆది కారణుడవు, ఆది మూలము, రూట్ ఏదైతే ఉందో అది నీవు అని స్పష్టం చేస్తూ ఉంటే, ఈ కృష్ణుడితో ఇంకెవరో భగవద్గీత చెప్పించారు అని నక్క వ్యాఖ్యానాలు చేసేవాళ్ళని ఏమనాలండి? అంటే వాళ్ళు శంకర భగవత్పాదాచార్య స్వామి వారి కంటే గొప్పవారా? అసలు భజనలు ఎందుకు చేయాలి, పాటలు ఎందుకు పాడాలి, స్తోత్రాలు ఎందుకు చేయాలి అంటే పరమాత్మను నిత్యము నిరంతరము కూడా కీర్తించడం వలన, వాడికి భావము, తాత్పర్యం, అర్థము తెలుసుకోవడం వలన పరమాత్మ ఏమిటి అనేది ఇంకాస్త లోతుగా తెలుస్తుంది. పరమాత్మ నిర్మలమైన గుణములు గానం చేయడం వలన మనలో ఉండే కల్మషాలు తొలగిపోతాయి, కలిదోషాలు తొలగిపోతాయి. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. రాముడు మంచి బాలుడు, రాముడు మంచి బాలుడు, రాముడు మంచి బాలుడు అని చిన్నపిల్లవాడు తెలుగు పాఠ్య పుస్తకంలో ఒక లైన్ వల్ల వేస్తున్నాడు అనుకోండి. కాస్త చదివాక తనకి ఏమనిపిస్తుంది? రాముడు మంచి బాలుడు కాబట్టి బుక్లో రాశారు మంచి బాలుడు అంట. అంటే మంచి అంటే ఏమిటి? మనం కూడా ఇలా ఉండాలి అనే ఒక ఇంట్రెస్ట్ కలుగుతుంది. తను కూడా మంచిగా ఉండటానికి, మంచి బాలుడు అనిపించుకోవడానికి, గుడ్ బాయ్ అనిపించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. భగవంతుడి దివ్య లీలలు, కళ్యాణ గుణములు, ఆ స్వామి ఏర్పరిచిన ఆదర్శాలు, ప్రేమ భావము, విజ్ఞానము, వైరాగ్యము, ధర్మము, నైతిక విలువలు, నీతి నియమాలు, ఇవన్నీ కూడా మనం భగవంతుడిని గానం చేయడం ద్వారా, సంకీర్తన చేయడం ద్వారా, స్తోత్రాలు పారాయణం చేయడం ద్వారా తెలుసుకుంటే మనలో కూడా పరివర్తన వస్తుంది. మనం కూడా అలా ఉండడానికి ప్రయత్నం చేస్తాం. ఎప్పుడు పరివర్తన వస్తుందో, నైతిక విలువలు పెరుగుతాయో అప్పుడు సమాజం అభ్యుదయం వైపుకు వెళుతుంది. మంచి సమాజాన్ని సృష్టించగలుగుతాము, మంచి దేశాన్ని ఏర్పాటు చేసుకోగలుగుతాము, మంచి తర్వాత తరాన్ని తయారు చేయగలుగుతాము. ప్రత్యేకించి కలిదోషాలు పోవడానికి నిరంతరము హరినామస్మరణ చెప్పారు మనకి శాస్త్రాలలో. అందులో కూడా చాలా ముఖ్యమైనది, మంత్రోపదేశం అవసరం లేనిది, తేలికపాటిది, అత్యంత శక్తివంతమైన మహామంత్రం ఏమిటి? హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇది ఈ కలియుగంలో అత్యంత ప్రభావవంతమైన, అత్యంత శక్తివంతమైన మహామంత్రం. ఇది చేయడానికి నియమాలేమి లేవు. స్నానం చేయకుండా కూడా స్మరించుకోవచ్చు. ఎలా ఉన్నా, ఎక్కడున్నా, ఏ పరిస్థితిలో ఉన్నా స్మరించుకోవచ్చు. సూతకంలో ఉన్నా, నెలసరి సమస్యల్లో ఉన్నా కూడా స్మరించుకోవచ్చు. నిరంతరము అందరూ స్మరించదగ్గ మహామంత్రము, ఉపదేశం అక్కర్లేకుండా నిదానంగా స్మరించడం వలన ఏమవుతుందో తెలిసిన ఈ దోషాలన్నీ కడుక్కుపోతాయి, హృదయ శుద్ధి కలుగుతుంది. ఇహ మనకి పాపాలు పిచ్చి పనులు చేయకూడదు అనే ఒక బుద్ధి వికసిస్తుంది. దైవానికి మనల్ని దగ్గర చేస్తుంది, మనల్ని సన్మార్గంలో పెట్టి సంస్కరిస్తుంది. ఎప్పుడు మనం సంస్కరించబడతామో కలిదోషాలన్నీ మనకి రాకుండా అంటకుండా ఉంటాయి. ఎందుకంటే ఏ ఏ పిచ్చి పనుల్లో కలిదోషాలు ఉన్నాయో మనం చేయకుండా ఉంటాం, అధర్మమైన పనులు చేయం కదండి. ఆ విధంగా మంచి మార్పు తీసుకురాగలిగిన మహామంత్రం ఇది. ఎవరైనా సరే ఈ కలికాలంలో ఉపదేశం అవసరం లేకుండా చేసుకోవచ్చు. ఏమిటి అంటే హరిస్మరణ. అర్జునుడికి కూడా స్వామి గురించి మొదటి నుంచే తెలుసు కాబట్టి స్వామిని కీర్తిస్తున్నాడు. మహర్షులందరూ కూడా స్వామి గుణగణాలు అలా గానం చేస్తూ ఉంటే అర్జునుడు విన్నాడట. ఈరోజు స్వామి ద్వారానే స్వయంగా తెలుసుకున్నాడట. కాబట్టి తప్పకుండా మనం కూడా తెలుసుకోవాలండి. మనం కూడా అర్జునుడిలాగే ఉద్ధరించబడాలి. కాబట్టి ఖచ్చితంగా అందరూ హరినామస్మరణ చేయాలి, భగవద్గీత చదవాలి, చదివింది ఆచరణలో పెట్టాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.